ఓకేనా ముందుగా మీడియా మిత్రులందరికీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటియా మిత్రులందరికీ అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు బాల్యాని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గత రెండు రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తా ఉంది అయిన మీడియా సంస్థ వాళ్ళు పని కట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఇరుగుదలను చూడలేక ఆ సంస్థ ఆ చెప్పిన విలేకిరి ఓసి సామాజిక వర్గం వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గం అయిన పత్ర పడ్డారు ఆ వీడియోలో మాటలు నావైతే కాదు అది ఏ వన్ మూడులో పెట్టి వక్రీకరించి చేశారు ఆర్టిఫిషియల్ గా చేసిన మాటలు అవి కేవలం ఐరోజు మీడియా లో చదివిన జగదీశు నన్ను చాలా సార్లు డబ్బులు డిమాండ్ చేశాడు మందు రావాలి పార్టీ నేను అయినా హెల్త్ ఇష్యూస్ని నేను తర్వాత చూస్తానని చెప్పాడు కేవలం మందు పార్టీలకు డబ్బులు ఇవ్వలేదని అతను నా మీద ఈ ప్రచారం చేశాడు అదైతే నా వాయిస్ కాదు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను అతను మందు తాగుంది మీడియా ముందు మాట్లాడలేదు మూడు పెద్దలు పడండి మీడియా ముందు మాట్లాడలేదు జగదీష్ నా వాయిస్ రికార్డు కావాలని అదే రోజు బాయ్య శ్రీనివాసరెడ్డి గారు రెండు రోజులు ఉన్న రోజుని కావాలని రిలీజ్ చేయటం బాయ్య శ్రీనివాసరెడ్డి గారికి నాకు వివేకాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే జగదీష్ అనే వ్యక్తి ఐడి మీడియా తరఫున మద్యం తాగిన మత్తులో ఎవరో ఇచ్చిన మద్యం బాకీళ్ళకి డబ్బులు తమ్ముడు పోయి ఈ పని చేశాడని నేను ఆరోపిస్తున్నాను నేను ఆ రోజు కూడా ఆడియో రిలీజ్ చేసిన రోజు కూడా అదే ఐదు గంటలకి నాలుగు గంటలకు కూడా ఇచ్చారంట నేను మీ అందరూ కూడా చాలా మంది తెలుసు బాల్య నివాసంలోనే ఉన్నాను ఆ రోజు కూడా ఓజీ సినిమా టికెట్ల విషయంలో బాలి శ్రీనివాసరెడ్డి గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు జనసేన నాయకులకి పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరూ కూడా సినిమా టికెట్లు అందే విధంగా చూడమని నాకు ఆ బాధ్యత అప్పు చెప్తే నేను ఆ బాధ్యతలో నిమగ్నమై ఉన్నాను ఆ టైంలో రికార్డు వచ్చింది నాకు చాలా మంది ఫోన్ చెప్పిన నేను లైటింగ్ తీసుకున్నాను అదే విధంగా అక్కడ ఊళ్ళో ఉన్న బాల్యుడి శ్రీనివాసరెడ్డి గారికి ప్రణీత్ రెడ్డి గారికి చూపించారు ఇది నమ్ముశక్కిం గాంధీ ఇది బాలనాగింద్ర లైట్ గా తీసుకోమని చెప్పారు నేను కూడా చాలా సంతోషపడ్డాను ఆ రోజు సాయంత్రం పది గంటల దాకా కూడా నేను వారితో బాల్యోడి కుటుంబంతో గడిపాను అది వారికి తెలుసో తెలియదో కానీ నేనైతే ఈ రోజు కూడా బాల్యంతో కానీ వారి కుటుంబంతో కానీ సన్నిహితంగానే ఉంటున్నాను ఆ రోజున నేను తెల్లవారి మరుసటి రోజున అయినయుడు యజమాన్యం డాక్టర్ సీతారామయ్యకి తెలియపరచడం జరిగింది నేను మాట్లాడే మందలిస్థాన బాలనాగేంద్ర అన్నాడు డాక్టర్ సీతారామయ్య మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకటి రిలీజ్ చేశాడు సాయంత్రానికి సాయంత్రం ఏడు గంటలకి చేశాడు మళ్ళీ డాక్టర్ గారు చెప్పా వాడు నా మాట ఎంపీ లేదు నాగేంద్ర వాడు నన్నే మెయిల్ చేసే పరిస్థితిలోకి వచ్చాడు అన్నాడు బ్లాక్ మెయిల్ చేస్తాడు డాక్టర్ గారు అని అడిగా నా వార్త విని మీ హాస్పిటల్ ఎంత రెమ్యూ హాస్పిటల్ పబ్లిష్ వస్తుంది నా వార్త నా వాయిస్ వల్ల ఐదు వచ్చే వార్తల వల్ల మీ హాస్పిటల్ ఎంత పబ్లిష్ జరుగుతుంది నీ నన్ను మందులు స్థాయి ఉంది బాలేంద్ర విషయంలో అన్నాడు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి జరగేసి వచ్చాడు ఎంబీ అతను వాళ్ళ భార్య పేరు మీద ఉంది భార్య అయినా భర్త అయినా వాళ్ళిద్దరూ ఒకటే డాక్టర్ గారిని బైక్లో కుంభకోణాలు జరగట్లేదా జాయింట్ కలెక్టర్ మీద జాయింట్ కలెక్టర్ దగ్గర ఎన్ని అని ఆయన వివరిస్తున్నాడు అలాగే ఊళ్ళో ఉన్న టేబుల్ అన్నిటినీ గుట్లో పెట్టుకొని నీ మాఫియా నడపలేదా నేనేమో నీకు ఎప్పుడైనా చదివానా నేను ఎప్పుడైనా డిస్కషన్ చేశానా అని అడిగాడు అలాగే ఆసుపత్రిలో కోడలు లేదు పెద్దోళ్ళు లేదు నీ ఇష్టారాజ్యంగా బిల్లులు వేసి పంపిస్తున్నావు ఈ ఏమైనా నేను అడిగానా అని మద్యం కో కళ్ళు తాగిన కోర్టు రూపంలో మద్యం మత్తులు మాట్లాడుతూ ఉన్నాడు నాకు కూడా వార్నింగ్లు పంపించేది మళ్ళీ మధ్య ఇద్దరు రౌడీలతో వాడిని పంపించాడు బాలనాగేంద్ర సీతారామి ద్వారా నాకు మందలిస్తున్నాడు తీసేయమంటున్నాడు అని నాకు వాల్యూ వినిపించాడు నేను వాళ్ళ ఫ్రెష్ మీకు కారణం కూడా అదే రెండు రోడ్డు బట్ట నాకు రౌడీ మోకలతో వాళ్ళు వినిపిస్తున్నాడు మా నాకు జగదీష్ అనే వ్యక్తితో ప్రాణహాని ఉంది అతను మద్యం మత్తులో ఏం చేస్తాడో అని మీ ద్వారా తెలియజేస్తున్నా అలాగే ఇంకొక ఛానల్ అతను చేశాడు కిరణ్ వారు చిన్నప్పటి నుంచి నా శిష్యుడు కాలేజీలో నా జూనియరు అతని సమస్యలు అతను ఉన్నాయి ఎప్పుడు ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర భజన చేస్తా తిరుగుతుంటాడు అతను వేసాడు ఒకసారి నేను మాట్లాడా కిరణ్ ఏందమ్మా ఇది సంస్కారమా అని అడుగువా ఆపేసాడు బాగానే ఉంది నేను అడుగు నేను చెప్తా అది నా వాయిస్సో కాదా నా ఎవరు అడగాలి కదండి ఎవరు నేను చెప్పిన వాళ్ళు చేస్తారు పత్రికా ధర్మం ఏంటి మీడియా ధర్మం ఏంటి ఇట్లా వచ్చిందండి మీ లేదా ఇది వాస్తవం కాదా మీరు చెప్పండి అని అడుగుతారు వివరస్తారు దాంట్లో ఏది వాస్తవం ఆ వాస్తవం అనేది తెలియపరచడం చెప్తాం ఆ ధర్మం తెలియపరచడం మీ ధర్మం అవన్నీ వదిలేసి వన్ సైడ్గా చేయటం ఎంత మందికి ధర్మం కిరణం అతను కిరణం కూడా బాధితుడే దీంట్లో కేబుల్ మాఫియాలో కిరణ్ కూడా బాధితుడే కిరణ్ కూడా మర్చిపోయి మమ్మల్ని కూడా బదినామం చేస్తా ఉంటే మీడియాలో అందరూ మనుషులే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మనుషులే బ్రతకటానికి లేదంటే ఎవరు ఆలోచన కలాపు అవుతారో నిర్త్యం చదువుకు కొంతమంది ఉద్యోగం చేస్తారు చదువుకున్న తర్వాత కొంతమంది రాజకీయాలు చేస్తారు కొంతమంది ప్రొఫెషన్ ఎత్తుకుంటారు కొంతమంది మీడియా ఎత్తుకుంటారు ఈ రకరకాలుగా సమాజంలో బతుకుతారు అంతేగాని ఒకరి బ్లాక్ మెయిల్ చేసి ఇట్లా బతకాలనుకోవటం అది మంచి పద్ధతి కాదు దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు గ్యాప్ కావాలి పవన్ కళ్యాణ్ గారు మొదటి వారంలో వస్తున్నారని శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు దానిలో భాగంగా బాలీ శ్రీనివాసరెడ్డి గారు నాకు కొన్ని బాధ్యతలు చెప్పారు జిల్లాలో అందరిని కోఆర్డినేట్ చేసి పవన్ కళ్యాణ్ ప్రోగ్రాన్ని మనము హైలైట్ చేయాలి అనే బాధ్యతలు చెప్పారు అది తెలుసుకున్న ఈ పెద్ద మనిషి జగదీశు నన్ను ఎట్లా దూరం చేయాలి అనే ఉద్దేశంతో ఈ వార్త ఒడు సాయంత్రానికి పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ ఏ విధంగా డిస్టబ్యూన్ చేయాలి జనసేనలో ఏ విధంగా పెట్టాలి తగాడగాలి ఆ నాతో ఆ వాయిస్లో ఉన్న రెండో వ్యక్తి చిత్తు ప్రసాదు చిత్తు ప్రసాదు నేను చిన్ననాటి స్నేహితులవు అతను ఇప్పుడు ఏఎంసీ వైస్ చైర్మన్ గా అయ్యారు అతను నన్ను జనసేన పార్టీలో తీసుకొని వెళ్ళారు రియాజ్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు వెంటనే వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తాడని జనసేన పార్టీ జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ గా రియాజు ఆ రోజు అపాయింట్ చేయించాడు నేను పనిచేసా కూటమికి అనుకూలంగానే పనిచేశా తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత పరిణామాల్లో నాగబాబు గారు బాలయ్య శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నాడు బాలనాగేంద్ర బాలేని శ్రీనివాసరెడ్డి గారి పాదవు మన జిల్లా ప్రకాశం జిల్లా బలోపేతం వద్ది బాలే శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కూడా బాల్యంతో కలిసి పండి అని చెప్పారు నేను ఆ క్రమంలో బాల్యంతో ప్రకాశం జిల్లాలో అందరికన్నా ముందుగా బాల్యా శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడుతాం స్వాగతించడం వారి చేరే రోజు నుంచి సంబరాలు అయితే ఆయన ఎవరేం మాట్లాడినా కూడా నేను భుజం వేసుకొని కళ చెప్ప వాళ్ళు లేకుండా నేను మాట్లాడుతూ ఉన్నాను ఇవన్నీ కడుపులో ఉంచుకొని నేను భాగం శ్రీనివాసరెడ్డికి ఎక్కడ దగ్గర అవుతానని బీసీ సామాజిక వర్గానికి చెందిన అమిట్లో యాదవులకు సామాజిక ప్రకాశం జిల్లాలో యాదవులు ఎక్కువ యాదవులు రాజకీయంగా ముందుకు పోవడదని ఉద్దేశంతో జనసేన పార్టీలో అతను కొంతమంది దగ్గర లోపాయి గారు ఒప్పందం చేసుకొని ఈ పనులు చేశాడు ఇది పూర్తిగా ఖండిస్తున్నాను నేను గతంలో నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అది మీ అందరికి కూడా తెలుసు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఒక వారం రోజులు నేను వెళ్ళా వెళ్ళినప్పుడు రెండు ప్రెస్ మీట్లు జరిగినాయి మీ అందరికి కూడా తెలుసు ఆ రెండు ప్రెస్ మీట్లు నేను పోలా పోనప్పుడు మీర మిత్రులు గారు అడిగారు నాకు హెల్త్ ఇష్యూష ఉన్నాయి అన్న ఆ తర్వాత హెల్త్ ఇష్యూస్ వల్ల నేను పోనప్పుడు కొంతమంది కొంతమంది వ్యక్తులు బల్ ప్రనీతి రెడ్డి దగ్గరికి చేరి నా మీద స్టాడీలు చెప్పటం వాళ్ళు ఇన్వాల్వ్ అవటం జరిగింది తర్వాత మా మిత్రులు ఒంగోలు ఎంపీ ప్రస్తుత ఓన్వలు ఎంపీ అయిన మల్లికార్జున రెడ్డి గారు కర్వీ సొసైటీ ప్రెసిడెంట్ వాక కృష్ణారెడ్డి గారు బదులూరు నాయకులు సోమి గారు వీళ్ళ ముగ్గురు నన్ను బాలయ్య శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి తీసుకొని పోయి మాట్లాడించడం జరిగింది బాగా నువ్వు ఎందుకు దూరంగా ఉంటున్నా నువ్వు ఎందుకు వెళ్ళిపోయి మా మీద అన్నాడు అనా ప్రెస్ మీట్లు మొదటి నుంచి విషయాలు నేను అన్నీ అన్ని చూస్తుంది ఈ రెండు ప్రెస్ మీట్లు నాకు ఎందుకు చెప్పలేదు నాకు ఎందుకు చెప్పలేదు నేను అక్కడ బాధపడ్డానన్నా నుంచి ఏమీ లేదు ఈ మధ్య నా మధ్య అన్న ఆయన వెంటనే వాళ్ళ ఆఫీస్ స్టాఫ్కి ఫోన్ చేసి జరిగిన అని తెలుసుకున్నాడు తెలుసుకున్న తర్వాత ఆఫీస్ స్టాఫ్ కొంతమంది వ్యక్తులు చెప్పారు సార్ అందుకని మేము వాళ్ళని బాలాకి చెప్పని మాట వాస్తవం సార్ అని చెప్పారు అప్పుడు వాళ్ళని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా మందలిచ్చారు నా ముందే గట్టిగా మందలిచ్చిన తర్వాత నేను అక్కడితో ఆ విషయం సంతోషపడి అక్కడితో నేను మర్చిపోయి అక్కడి నుంచి కూడా నేను బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన చెప్పే విషయాల్లో అడుగులో అడుగునై ఈ రోజు కూడా ఆయనతో మనసు విప్పి మాట్లాడుతూ ఉన్నాను మీరందరూ కూడా తెలుసుకోవాలి బాయ్యం శ్రీనివాసరెడ్డి గారికి నాకు వివాదాలు పెట్టాలని వారి కుటుంబానికి నన్ను ఎరెండ్ చేయాలనుకోవటం వీరి అవేకు ఇతనికి ఎందుకు ఇతను ఉద్యోగంతో చేసుకోవాలి అయినై జగదీష్ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను